Hi friends, welcome back to you Banu saliganti vlogs. ఈరోజు ఏంటంటే అన్బాక్సింగ్ వీడియో చేద్దాం ఫ్రెండ్స్. అన్బాక్సింగ్ వీడియో ఇది ఇవేంటి అంటే మనం టైలరింగ్ చేసే వాళ్ళకి బాగా ఉపయోగపడే ఐటెం అన్నమాట. మనకి మామూలుగా అయితే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి, ఇంట్లో ఇంట్లో వరకు కుట్టుకునే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది ఇది. ఏంటంటే చూపిస్తా ఇప్పుడు నేను మీకు. బ్లౌజులు కానీ లేదంటే మనకి లెహంగా అలాంటివి ఏదైనా కుట్టుకుంటే పైపింగ్ అవసరం పడుతుంది కదా. పైపింగ్ కరెక్ట్గా వేయటం అందరికీ కుదరదు కదా, అనేది అందరికీ కుదరదు కదా. అలా బిగినర్స్ కోసం చాలా బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. నాకైతే అంతగా కుదరదు పైపింగ్ వేయటం, అందుకని నేను ఇది తెప్పించాను అన్నమాట. చూపిస్తా ఎలా ఉందో. మనకి ఎన్ని కలర్స్ వచ్చాయి ఇందులో అంటే మూడు ఆరు మొత్తం టెన్ కలర్స్ వచ్చాయి. ఒక్కొక్కటి వచ్చేసి ఆరు మీటర్లు అయితే ఉంది. పైపింగ్ క్వాలిటీ ఎలా ఉందంటే బాగుంది. ఇది మనకి ఇలా చూపించే కన్నా వేసేటప్పుడు బ్లౌజ్కి కుట్టేటప్పుడు చూపిస్తే మంచిగా కనిపిస్తుంది అన్నమాట. ఇది థ్రెడ్డింగ్ థ్రెడ్డింగ్ అనేది బాగుంది, ఫినిషింగ్ కూడా. ఇలా రెడీగా ఉంటే తీసి వేసి తీసుకోవడమే అన్నమాట. ఇలా టెన్ పీసెస్ వచ్చాయి. ఒక్కొక్కటి వచ్చేసి ఆరు మీటర్లు ఉంది. నాకు వచ్చేసి వన్ సిక్స్టీ అయితే పడింది. ఇది నేను మీషోలో తీసుకున్నాను. మీషోలో అయితే అవైలబుల్గా ఉంది. చాలా బాగుంటుంది. మనకి ఈ పైపింగ్ అనేది కొంచెం చిన్నగా పెద్దగా రాకోకుండా అణిగిపోయినట్టు లేకోకుండా థ్రెడ్ థ్రెడ్తో చేశారన్నమాట. థ్రెడ్డింగ్ బాగుంది, తీసుకోవచ్చు. వన్ సిక్స్టీ అయితే నేను వర్తే అనుకుంటున్నాను అనమాట. దీనికి ఏమంటే ఇలా రెడీగా ఉంటే బ్లౌజ్ కుట్టగానే తీసి వేసేసుకోవచ్చు అన్నమాట. నాకైతే వర్తే అనిపించింది, పెట్టొచ్చు అనిపించింది. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, లింక్ కామెంట్ బాక్స్లో కా పిన్ చేస్తానన్నమాట. ఎవరికైనా లింక్ కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి, అడగండి. లింక్ అయితే నేను కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను. ఓకేనా మరి, బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా చెప్పండి. ఏదైనా మనకి డ్రెస్సులు కానీ ఏదైనా శారీస్ కానీ ట్రై చేయమంటే నాకు లింక్ కనుక పెడితే నేను ట్రై చేస్తానన్నమాట దాన్ని. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ అన్నీ మీకు ఎప్పటికప్పుడు వస్తుంటాయి అన్నమాట. బాయ్ మరి, బాయ్ ఫ్రెండ్స్, బాయ్.